Hello friends, welcome to Jagadish double six స్వాగతం. bettingapps బ్యాన్ చేసేసింది ఇండియన్ గవర్నమెంట్, సైట్లు కానీ యాప్లు కానీ. కానీ సైట్లు ఓపెన్ అయిపోతున్నాయి, ఆడి వాళ్ళు ఆడేస్తున్నారు. మరి ప్రాబ్లం ఏంటి, ఎలా జరుగుతుంది ప్రాబ్లం ఈ ఆడి వాళ్ళకి అని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అయితే దీని గురించి ఈ వీడియో చేయబోతున్నాను అనమాట. పూర్తిగా వీడియో చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ వీడియో అనమాట. ఈ బెట్టింగ్ ఆడుతున్న వాళ్ళకి ఫర్దర్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ జరుగుతాయి, అసలు bettingapps ఎలాగ ఓపెన్ అయిపోతున్నాయి, బ్యాన్ చేసినా సరే ప్రాబ్లం ఎలా వస్తాయి ఆడే వాళ్ళకి అన్నదాన్ని పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను అనమాట. ప్లీజ్ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఓకే, టాపిక్కి వెళ్ళిపోదాం. అయితే ఆన్లైన్ బెట్టింగ్ సైట్లు అయితే కనుక ఓపెన్ అయిపోతున్నాయి, అవి ఆడి వాళ్ళు ఆడేస్తున్నారు ఇందులో. కానీ ఇది ఎప్పుడు ప్రాబ్లం జరుగుతుంది, ఈ సైట్లో ఆడుతున్నా ఓపెన్ అయిపోతున్నాయి బాగానే ఉంటుంది అనుకుంటున్నారు. కానీ ఎప్పుడు ప్రాబ్లం జరుగుతుంది అంటే ఈ ఆడి వాళ్ళకి విత్డ్రా అప్పుడు అనమాట. ఈ bettingapps బ్యాన్ చేయకముందు కొంచెం చూసి చూడనట్టుగా ఈ ట్రాన్స్లేషన్లు అయినాయి చూసి చూడనట్టుగా ఉండేది సైబర్ క్రైమ్ పోలీసుల వాళ్ళు అన్నది. ఇప్పుడు ఎప్పుడైతే మన ఇండియన్ గవర్నమెంట్ ఈ బ్యాన్ చేసిందో ఇప్పుడు బాగా స్ట్రిక్ట్గా చేసే ఉంటుంది అనమాట. ఇప్పటి నుంచి అయితే ఆ మనీ ఎక్కడెక్కడి నుంచి ట్రాన్జ ట్రాన్స్లేషన్ అవుతుంది ఒక వ్యక్తికి అని బాగా నిఘా నిఘా ఎక్కువ ఉంటుంది అనమాట ఇప్పటి నుంచి. అయితే ఇప్పుడు కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, బయట దేశాల్లో జరిగే సైట్లు ఇల్లీగల్ కదా, ఇప్పుడు ట్రాన్స్లేషన్ బయట నుంచి వేరే దేశాల నుంచి మనకి విత్డ్రా అన్నది అమౌంట్ అన్నది మన బ్యాంక్ అకౌంట్లోకి వస్తే సైబర్ క్రైమ్ వాళ్ళకి తెలుస్తుంది, వేరే కంట్రీలోంచి వస్తున్నాయి అని చెప్పేసి మనకు బ్లాక్ చేస్తారు మన బ్యాంక్ అకౌంట్ని. అయితే లోకల్ సైట్లు కొన్ని లోకల్లో ఈ మధ్యన మన లోకల్ ఇండియాలో కూడా సైట్లు కొన్ని ఉన్నాయి అనమాట, ఇల్లీగల్గా నడుపుతున్న సైట్లు. ఉదాహరణకు కొన్ని పేర్లు చెప్పక్కర్లేదు, కొన్ని సైట్లు మీ అందరికీ తెలిసినయే, తెలుగు వాళ్ళయే, హిందీ వాళ్ళయే, ఇండియాలో జరుగుతున్న నడిపిస్తున్న సైట్లు. అయితే వీటిల్లో ఆడుకోవడం వల్ల మనీ అన్నది ఇండియాలో ట్రాన్స్లేషన్ అవుతున్నట్టు ఉంటుంది కదా, వేరే దేశాల నుంచి వస్తున్నట్టు ఉంటుంది కదా, అప్పుడు ప్రాబ్లం ఎలా జరుగుతుంది అని చెప్పేసి మీ అందరికీ చాలా ప్రాబ్లం కొంచెం డౌట్ రా డౌట్ రావచ్చు. అదే ఇక్కడ ప్రాబ్లం ఎలా జరుగుతుంది అంటే, ఇప్పుడు లోకల్ సైట్ నడిపేవాడు ఉంటాడో వాడు సైట్లో మనం ఆడేమో, మనం విత్డ్రా పెట్టుకున్నాం. అయితే వాడు మనీ మనకు పంపించాలి, మనకు విత్డ్రా ఇవ్వాలి. అయితే వీడు ఏం చేస్తాడంటే ఒక అకౌంట్ ద్వారా ఒక అకౌంట్ ద్వారా ఇప్పుడు ఈ సైట్ లోకల్ సైట్లో ఆడే వాళ్ళు కొన్ని లక్షల మంది ఉంటారు. అయితే వీళ్ళందరికీ కూడా ఒక ఒక బ్యాంక్ అకౌంట్ నుంచే అకౌంట్ నుంచి వీళ్ళందరికీ కూడా పంపించడం ఆస్కారం అవ్వదు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ సైటోడు కొన్ని మంది అన్ఎంప్లాయ్లు కానీ, కొన్ని మందికి డబ్బు అవసరం ఉన్న వాళ్ళు కానీ, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళని ఎత్తుక్కొని వాళ్ళకి కమిషన్ ఇచ్చి వాళ్ళ బ్యాంక్ అకౌంట్ని తీసుకుంటాడు అన్నమాట. వీడు ఈ సైట్ వాడు తీసుకొని ఏం చేస్తాడంటే వీడు ఈ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోకి వీడు డబ్బులు వేస్తాడు. వేసినప్పుడు వాళ్ళ అకౌంట్లోంచి మనకి విత్డ్రా అవుతుంది అనమాట. ఇక్కడ ఇలాగా మూడు ట్రాన్స్లేషన్లు జరుగుతూ ఉంటాయి అనమాట. ఇలా మూడు ట్రాన్స్లేషన్లు జరిగితే బ్లాక్ అయిపోతుందా మన బ్యాంక్ అకౌంట్లో అంటే మీరు అర్థం చేసుకోండి. ఏంటంటే ఇక్కడ ఒక ఒక అకౌంట్ ద్వారా డబ్బులేమి ఒకడికి రావు. వా ఒకే ఒకడిని ఎంచుకుంటారు వీళ్ళు సైట్ వాళ్ళు, ఒకరిని ఎంచుకుంటారు. ఎంచుకొని వాడి ద్వారా అకౌంట్ ద్వారా కొన్ని వందల మందికి బ్యాంక్ ట్రాన్స్లేషన్లు విత్డ్రాల్ అనేవి చేయిస్తూ ఉంటారు. అప్పుడు వాడు ఎప్పుడైతే ఇలాగా అందరికీ కూడా పంపించాడో వాడి మీద నిఘా వస్తుంది. వాడి మీద నిఘా వచ్చినప్పుడు వాడిని ముందు చూస్తారు, ఇల్లీగల్గా ఏంటి ఈ మనీ ట్రాన్స్లేషన్ అని. ఆడు ఎప్పుడైతే ఆడి నిఘా పడిందో వాడు దొరుకుతాడో, వాడు ఎవరెవరికైతే ట్రాన్స్లేషన్ చేశాడో వాళ్ళందరి బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ అవుతాయి అనమాట. ఇది ఇక్కడ జరిగే ప్రాబ్లం. ఇలా ట్రాన్సాక్షన్ జరిగితేనే ప్రాబ్లం అవుతే మరి చాలా పెద్ద పెద్ద షాపింగ్ మాల్లోనైనా, ఇంకా హోటల్స్లోనైనా, పెద్ద ఇంకా చాలా షాపుల్లోనైనా ఏదైనా బిజినెస్ చేసే చోట్ల ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటాయి కదా మనీ. మరి అప్పుడు ప్రాబ్లం ఎలా ఉండదా అని అంటే ఇక్కడ వేల వేల ఇటువంటి బిజినెస్ చేసే వాళ్ళు షాపింగ్ మాల్ ఇవన్నీ కూడా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తారు. మళ్ళీ వాళ్ళు ఈ ట్రా ఈ ట్రాన్స్లేషన్కి సంబంధించిన రిపోర్ట్లు అయినా అన్నీ కూడా ముందుగానే ఈ బ్యాంకుకి కానీ ఇవన్నీ కూడా ఒక సిస్టమ్, ఒక పద్ధతి అన్నీ ఉంటాయన్నమాట. ప్రూఫ్ చూపించి ఇవన్నీ కూడా ట్రాన్స్లేషన్ చేసుకుంటారు. కాబట్టి వీళ్ళు ట్యాక్స్ పే చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఈ ఇటువంటి ట్రాన్స్లేషన్కి ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే ఇక్కడ మీకు ఇంకో చిన్న విషయం చెప్పాలి. చిన్న చిన్న అమౌంట్లు విత్డ్రా చేసుకున్నప్పుడు పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, తొందరగా ప్రాబ్లం రాదు. అది కూడా ప్రాబ్లం వస్తుంది కానీ తొందరగా రాదు. అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ ఇలాగా. ఎప్పుడైతే మీరు బిగ్ బిగ్ అమౌంట్లు ఒక పదివేలు ఇరవై వేలు ట్రాన్స్లేషన్లు అసమానం జరుగుతుంటాయో అప్పుడు తొందరగా ప్రాబ్లం జరుగుతుంది అనమాట. ఈ సైబర్ క్రైమ్ వాళ్ళకి వెంటనే ఈ అలర్ట్ వెళ్ళిపోతుంది. ఈ పెద్ద పెద్ద ట్రాన్స్లేషన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి అసమానం ఇలాగ ఇలాగని నిఘా చూసి అక్కడ మళ్ళీ ప్రాబ్లం జరుగుతుంది అన్నమాట ఈ విత్డ్రా చేసుకున్న వాళ్ళకి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బ్యాన్ చేయకముందు అయితే కొంచెం పెద్ద పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు ఎప్పుడైతే బ్యాన్ అయిందో ప్రతి ట్రాన్స్లేషన్ కూడా నిఘా ఉంటుందన్నమాట. వేరే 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 చోట్ల నుంచి వీడికి అసమానం ఈ ఈ అకౌంట్ అన్నవాడికి డబ్బులు వస్తున్నాయి, ఇది దేని మీద ప్రతిదీ నిఘా ఉంటుంది. ఇప్పుడు ప్రతి ట్రాన్స్లేషన్ కూడా నిఘా ఉంటుంది. ఏ ఎక్కడి నుంచి ఏ వేరే అకౌంట్ ఆ అకౌంట్ నుంచి వస్తున్నాయి, ఆ అకౌంట్ ఎట్టి ఎట్టిది, మంచిదా కాదా, వీడు ఆడు దేనికి సంబంధించినోడు, ఇది అన్నీ కూడా ఇప్పుడు చాలా సిస్టమ్ చాలా కఠినంగా ఉంటున్నాయి అనమాట. ఇప్పుడు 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 నుంచి ఈ గవర్నమెంట్ ఇదే ఇప్పుడు బ్యాన్ చేయడానికి కారణం ఇదే అనమాట. ఇప్పుడు నుంచి చాలా కఠినంగా ఉంటాయి అన్నమాట. ఈ ట్రాన్స్లేషన్ కూడా ప్రతిదీ కూడా చెక్ చేస్తారు. ఇప్పుడు ఈ బెట్టింగ్ సైట్లో ఆడుతున్నదనే కాకుండా ప్రతి ట్రాన్స్లేషన్ కూడా చాలా ఇప్పుడు నిఘా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు మాకు ఆ ప్రాబ్లం ఏం లేదు అని అనుకో అనుకుంటున్నారేమో, మీకు ఫ్యూచర్లో తప్పనిసరిగా తప్పనిసరిగా మట్టికి ప్రాబ్లం అవుతుంది. మీకు ఈ బ్యాన్ చేయకముందే మీ బ్యాంక్ అకౌంట్లు చాలామంది బ్లాక్ అయ్యి బ్లాక్ అయ్యి ఉంటాయి. కానీ ఇప్పుడు ఇంకా చాలా కఠినంగా బ్యా ఉంటున్నాయి కాబట్టి ఈ అన్నీ కూడాను ఇప్పుడు ఇంకా నిఘా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇంకా తొందరగా మీ బ్యాంక్ అకౌంట్లు ఉత్తూరునే తెలిసిపోతుంది అనమాట. మీరు ఇల్లీగల్గా మనీ మీ బ్యాంకులోకి వస్తున్నాయా, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ కూడా నిఘాలో తెలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇంకా తొందరగా అకౌంట్లు బ్లాక్ అవ్వడానికి ఛాన్సులు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే కొన్ని సైట్లు ఇల్లీగల్ సైట్లు నడుపుతున్నాయి. ఇప్పుడు ఎలా ఉన్నాయంటే వీళ్ళు డిపాజిట్లు చేసేసుకుంటారు. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ఈ ఈ టైంలో ఏంటంటే డిపాజిట్లు అయితే మీకు అయిపోతాయి. ఎప్పుడైతే విత్డ్రా పెడతారో మీకు విత్డ్రా ఇవ్వరు. ఒక సెవెన్ అవర్స్ ఆగండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆగండి, సెవెన్ డేస్ ఆగండి ఇలాగని చెప్పేసి మిమ్మల్ని ఇలా సర్వర్ ప్రాబ్లం ఇంక ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పేసి వీళ్ళు దెబ్బటానికి డిపాజిట్ చెప్తున్నాను కదా, డిపాజిట్లు అయితే వెళ్ళిపోతాయి. విత్డ్రా చేసుకున్నప్పుడు మట్టుకి ఈ ప్రాబ్లం తప్పనిసరిగా మీకు చేస్తారన్నమాట. వీళ్ళు వీళ్ళు దొరికిందే సొందని చెప్పేసి ఇప్పుడు దెబ్బటానికి కొన్ని సైట్లు ఉన్నాయన్నమాట, ఇల్లీగల్ సైట్లు ఇవన్నీ కూడా ఇప్పుడు దెబ్బటానికే చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు డిపాజిట్ సైట్ ఓపెన్ చేసి డిపాజిట్ అయిపోతుంది బాగానే, ఇంకేంటి మనకి ప్రాబ్లం జరిగినప్పుడు చూసుకోవచ్చులే అనుకుంటే ఒక విషయం చెప్తున్నాను, బూడిదలో పోసిన పన్నీర్ లాంటిది అనమాట మీరు డబ్బులు డిపాజిట్ చేసుకుంటా చేసుకున్నదే. కాబట్టి దయచేసి మీరు బాగా ఓపెన్ అయిపోతున్నాయి ఆడేస్తున్నాము చేసుకుందాంలే తర్వాత చూసుకుందాంలే అని మట్టికి అనుకోకండి, అనవసరం అనమాట, మీ డబ్బులు వృధా. ఇది అనమాట bettingapps కానీ బెట్టింగ్ సైట్లు కానీ బ్యాన్ చేసిన తర్వాత కూడా ఆడితే ప్రాబ్లము వచ్చి. అయితే కొంతమంది అనుకోవచ్చు జరిగినప్పుడు అప్పుడు ప్రాబ్లం జరిగినప్పుడు చూసుకోవచ్చులే, ఇప్పుడు మా డబ్బులు చాలా పోయినాయి ఆడేస్తాము, ఏదోలాగా వచ్చినప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు చూసుకుందాంలే అనుకుంటే కనుక ఒక విషయం చెప్తున్నాను అండి, అనర్థాలు జరిగిన తర్వాత బాధపడతాం కన్నా ముందుగానే మనం మంచిగా ఉండటం మంచిది. కాబట్టి దయచేసి బ్యాంక్ అకౌంటే కదా ఫ్రీజ్ అయ్యింది అని మీరు అనుకుంటున్నారు, బ్యాంక్ అకౌంట్తో పాటు ఇప్పుడున్న పరిస్థితులు బట్టి బ్యాంక్ అకౌంటే కాదు మీరు ఈ ఈ మీ ఫ్యూచర్ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. ఈ కేసులు కానీ ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లంగా ఉంటాయి. ఇప్పటి నుంచి కఠినంగా గవర్నమెంట్ అన్నది ఇండియన్ గవర్నమెంట్ అన్నది కఠినంగా తీసుకుంటుంది ఈ చర్యల్ని. కాబట్టి డబ్బులు ఎదిరించి మన మీద కేసులు వేసుకునే పరిస్థితులు మట్టికి తెప్పించుకోకండి. ఇప్పుడే బెట్టింగ్ స్టాప్ చేయండి ప్లీజ్. దయచేసి అయిపోయిన అనర్థాలన్నింటిని వదిలేయండి. జరిగిపోయింది జరిగిపోయింది, గతం గత. ఇప్పటి నుంచైనా మంచిగా ఉండండి, అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. Next వీడియోలో కలుద్దాం. బాయ్.